Shanmugam Kavili ఛానల్కు స్వాగతం. నా పేరు షణ్ముగం. ముందుగా మీకందరికీ నమస్కారం. నేను ఇప్పుడు మీకు ఒక కథ చెప్పబోతున్నాను. ఆ కథ పేరు సంస్కార పరిమళం. ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కథ పేరు వచ్చి సంస్కార పరిమళం. మనం ఎలాంటి వారమో మన చుట్టూ ఉన్న వారిని, మన స్నేహితులని, మనం పెరిగే వాతావరణాన్ని, మన పరివారాన్ని బట్టి అంచనా వేయవచ్చు అనేది నిత్య సత్యం. మనం ఏర్పరచుకునే పరిస్థితుల మేరకే మన వ్యక్తిత్వం మంచిగానో చెడుగానో పరిగణిస్తుంది. వ్యక్తిత్వం నిర్మాణంలో మన వంతు పాత్రతో పాటు మనల్ని పెంచిన వారి సంస్కారం, మనం పెరిగే వాతావరణం అత్యంత ప్రధాన పాత్ర పోషిస్తాయనే విషయాన్ని తేటతెల్లం చేస్తుంది ఈ కథ. పావన నదీ తీరాన ఒక దట్టమైన అడవి ఉంది. ఆ అడవిలో ఒక చెట్టు మీద రామచిలుకలు గూళ్ళు కట్టుకుని జీవిస్తున్నాయి. ఒక రామచిలుక తన గూట్లో గుడ్లను జాగ్రత్తగా ఉంచి ఆహార అన్వేషణకై వెళ్ళింది. అంతలో తుఫాను మొదలైంది. దాని తాకిడికి ఆ గుడ్లలో నుంచి ఒకటి కింద పడి దాంట్లోంచి ఒక చిన్న చిలుక పిల్ల బయటకు వచ్చి ఎగరలేక నిస్సహాయంగా ఉన్న సమయంలో అటు ఇటు వెళ్తుండగా వేటగాడి కంటపడింది. వాడు దాన్ని చేతిలోకి తీసుకుని, దీనిని ఇలాగే వదిలేస్తే ఏదైనా పక్షి ముక్కుతో పొడిచి చంపేస్తుంది, కాబట్టి తీసుకెళ్లి నేనే పెంచుకుంటానని జాగ్రత్తగా ఆ చిలుక పిల్లను తన బుట్టలో పెట్టుకుని తన గుడిసెకు తీసుకెళ్తాడు. కొంతసేపటికి ఆ తుఫాను ఉద్రిక్తతకు రెండో గుడ్డు కూడా గూడు నుండి జారి చెట్టు కింద మరొక వైపు పడిపోతుంది. ఆ గుడ్డు కూడా పగిలిపోవడంతో ఒక చిలుక పిల్ల బయటికి వచ్చి నిరాదరణతో అల్లాడిపోతుంది. అంతలో అదే దారిన వస్తున్న ఓ సన్యాసి అప్పుడే పుట్టిన చిలుక పిల్లను చూసి, ఇది ఇలాగే ఉంటే ఇతర పక్షులకు ఆహారమైపోతుంది, దీనిని ఆశ్రమానికి తీసుకెళ్లి పెంచడమే తరుణోపాయం అని భావించి దాన్ని ఆశ్రమానికి తీసుకెళ్తాడు. ఒక తల్లికి పుట్టిన రెండు రామచిలుకలు ఒకటి వేటగాడి గుడిసెలో, మరొకటి సన్యాసి ఆశ్రమంలో పెరిగి పెద్దవై రామచిలుకల కంట అందమైనవిగా తయారైనాయి. అలా అవి వేటగాడు సన్యాసి ఆదరణలో పెరగసాగాయి. కొంతకాలానికి ఆ అడవికి ఒక రాజు వేట కోసం వచ్చాడు. అది వేసవి కాలం కావడంతో ఎండకు అలసిపోయిన రాజు దారి తప్పిపోయాడు.
దాహంతో అలమటిస్తూ నీటి కోసం వెతుకుతుండగా వేటగాడి గుడిసె కనిపిస్తుంది. గుడిసెలోకి వెళ్ళి నీరు అడిగి తాగదామని వెళితే అక్కడ వేటగాడు లేడు. నీటి కోసం చూస్తుండగా వేటగాడు పెంచిన చిలుక రాజును చూసి చూడగానే ఎవరో దొంగ లోపలికి వచ్చాడు, వీడిని బాగా కొట్టాలని అరుస్తుంది. ఆశ్చర్యపోయిన రాజు ఎందుకొచ్చిన గొడవ అనుకుని గుడిసె నుంచి బయటకు వచ్చి మరికొంత దూరం వెళ్తాడు. అక్కడ ఆశ్రమం కనిపిస్తుంది. రాజుకి ఆశ్రమంలోకి వెళ్ళి చూస్తే అక్కడ సన్యాసి లేడు. లోపలికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తుండగా రాజును చూసి ఆశ్రమంలోని చిలుక, రండి, మీకు స్వాగతం, సన్యాసులు వారు బయటకు వెళ్ళారు, మీరు లోపలికి వచ్చి కూర్చొని అక్కడే ఉన్న పళ్ళు పాలు ఆరగించండి అని ఆహ్వానిస్తుంది. ఆ రామచిలుక సంస్కారానికి సంతోషపడిన మహారాజు ప్రశాంతంగా సేద తీరుతాడు. వేటగాడు పెంచిన రామచిలుక, సన్యాసి ఆశ్రమంలో పెరిగిన రామచిలుక రెండు ఒకే తల్లి పిల్లలు. కానీ అవి పెరిగిన వాతావరణం, పెంచిన వారి అభిప్రాయాలు, విలువలు పెరిగిన చిలుకల సంస్కారంపై ప్రభావం చూపించాయి. అందుకే అంతా తారతమ్యం. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని పెంచి పోషించే విధానంలో సంస్కారానికి పెద్దపీట వేస్తే వారి వ్యక్తిత్వాలే సుసమాజ నిర్మాణంలో మరింత వెన్నెలనుతాయి. యథా రాజా తథా ప్రజ అన్నట్లు తల్లిదండ్రుల సంస్కారం, వారి కల్పించిన వాతావరణం చెడుకు దూరంగా మంచికి బాసటగా ఉన్నట్లయితే భావి పౌరులు సుసంస్కారంతో మంచి సమాజానికి కారకులవుతారు. కాబట్టి పిల్లలు ఈ కథ చూసి తెలుసుకోండి. మంచి మనం తల్లిదండ్రులు, మా వాతావరణం, మన తల్లిదండ్రుల గురించి ఎట్లా పెంచుతారో దాన్ని బట్టి ఉంటుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.